నిన్న ఒక మిత్రుడు వచ్చాడు, ఒక ఇంట్రెస్టింగ్ కాన్వర్జేషన్. అంటే రాగానే అతను అడిగిన ప్రశ్న నన్ను ఆశ్చర్యపరిచింది. ప్రశ్న కాదు, ఒక ఎంక్వైరీ లాంటిది. అన్నా, అసలు ఇప్పుడు నాకు చాలా డిజైర్స్ ఉన్నాయి, అవన్నీ ఇట్లా మేనిఫెస్ట్ అయితే భలే ఉంటుంది అన్నాడు. నేను అవన్నీ మేనిఫెస్ట్ అవ్వాలని నేను కోరుకోవట్లేదు, అవని, but over the period of time అవని, నువ్వు అనుకున్నవన్నీ జరగడానికి వీల్లేదన్నా. ఎందుకన్నా అట్లా బ్యాడ్గా కోరుకుంటావు అన్నాడు. లేదురా, నాకు జీవితం అంటే ఒక అవగాహన ఉంది, నువ్వు జీవితకాలం బాగుండాలి, ఇలాంటి ఉత్సాహంతో ఉండాలనే ఉద్దేశంతోనే అట్లా చెప్తున్నా అన్న. అదేమిటంటే చెప్పాను, నువ్వు అనుకున్నది కోరుకున్నది వెంటనే నీ లైఫ్లోకి వస్తే నీకు జీవితం పట్ల ఉన్న జిజ్ఞాస, ఆసక్తి పూర్తి చచ్చిపోయే అవకాశం ఉంది. సో మనిషి ఇంత ఉత్సాహంగా ప్రపంచంలో కదలడానికి కారణం తను అనుకున్నది మేనిఫెస్ట్ కాకపోవడమే. అది సూపర్ఫిషియల్గా చూస్తే శాపం, కానీ వరం. ప్రకృతి యొక్క మూల సూత్రం అందులో దాగి ఉంది. ఇలా గింజ నాటగానే మామిడి పండు వచ్చిందనుకో, నీకు ఇంట్రెస్ట్ ఉండదు. ఇలా జస్ట్ ప్రయత్నం చేయగానే నీకు బెంజ్ కారు వచ్చిందనుకో, నువ్వు దాన్ని ఆస్వాదించలేవు. నువ్వు చూసిన అమ్మాయి నెక్స్ట్ 2 నిమిషాల్లో వచ్చేసింది, నెక్కెడ్గా నీ ఎదురుగా నిలబడ్డది అనుకో, నువ్వు పారిపోతావు అక్కడి నుంచి. You become important permanently. మనకు అందుబాటులో లేవు గనక మనకి ఒక చిన్న జీవేచ్ఛ కలుగుతుంది. అది మంచిదా చెడ్డదా పక్కన పెడదాం, అది మళ్ళీ ఆ చర్చ వేరే. సో ప్రతి దాంట్లోనూ అల్టిమేట్ తీసుకురావడానికి వీల్లేదు. ప్రపంచంలో ఉన్న మనిషికి తనకు కావాల్సిన రకరకాల విషయాలు కావాలి. ఇప్పుడు మంచి మనుషులు కావాలి, మంచి భార్య కావాలి, మంచి ఇల్లు కావాలి, మంచి ఉద్యోగం కావాలి, మంచి డబ్బు కావాలి, మంచి పేరు ప్రఖ్యాతులు కావాలి, ఇవన్నీ మంచివే కావాలి. దీనికే ఇంకొక వ్యాఖ్య ఉంది చూడు, కొంత డబ్బు కావాలి, కొందరు మనుషులు కావాలి, కొంత పేరు కావాలి, ఇది వేరు. దీనికి ఇంకో వ్యాఖ్య ఉంది, మనిషి అవసరం, డబ్బు అవసరం, పేరు అవసరం, ఆనందం అవసరం, అంతే. ఈ మూడు వ్యాఖ్యల్లోనూ వాడుతున్నవి ఒకటే, డబ్బు, పేరు, మనిషి. కానీ దాని యొక్క గంభీరత మాటల వల్ల చేంజ్ అవుతుంది. ఎవరికైతే డబ్బు కావాలి నాకు అని బలంగా కోరుకుంటున్నాడో వాడి లైఫ్లోకి డబ్బు హఠాత్తుగా వచ్చేసింది అనుకో, he may lose interest, that is disastrous for him. ఎవడైతే 100 కోరుకుంటున్నాడు కానీ 10, 20 వచ్చిందనుకో, ఇంకా ప్రయత్నం చేయాలన్న ఒక చిన్న ఉత్సుకత బయలుదేరి వాడు ఉత్సాహంగా ఉంటాడు. ఎవడైతే అవసరంగా గుర్తించాడు అనుకో, వాడిలో ఒక యోగి లక్షణం. అంటే వాడు ఒక స్థితప్రజ్ఞత స్థితికి మెల్లగా వస్తున్నట్టు లెక్క. ఎందుకంటే అక్కడ డిజైర్ లేదు, అవసరం ఉందంతే. ఎస్, డబ్బు కొంత అవసరం అంటే చాలు. ఉద్యోగానికి వెళ్ళావు, జస్ట్ ఈ మూడు మాటలు చూడు, నాకు ఇంత కావాలి శాలరీ అనేవాడు ఒకడు ఉన్నాడు. ఈ రేంజ్లో ఆడి అయినా పర్వాలేదు రెండోవాడు అన్నాడు. మూడోవాడు నాకు డబ్బు అవసరం సార్, జస్ట్ నాకు ఓవరాల్గా నెలకు 5,000 6,000 చాలు, నా స్కిల్ని బట్టి మీరు పర్వాలేదు అంతే, ఎంత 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 నా పొటెన్షియల్ గుర్తించారు అది మీరు నాకు ఇచ్చేసేయండి, ఏమిటి డిస్కషన్ what is అన్నాడు అనుకో, క్వాలిటీ మారిపోతుంది. ఇప్పుడు నేను ఈ లాస్ట్ ఆప్షన్లో నేను ప్రపంచంతో ఉంటా, నేను చేస్తాను, మీరు ఇవ్వండి మీకు నచ్చినంత అంటాను. చాలాసార్లు నేను నా అకౌంట్లో పడేవారు కూడా తెలియదు. ఇప్పుడు ఇలాంటి విషయాలకు ప్రత్యక్ష సాక్షి మా అమ్మ ఒక్కతి. అంటే ఎన్నోసార్లు కొన్ని వందల సార్లు అట్లా చూసింది ఆమె. మిగతా వాళ్ళందరికీ నమ్మబుద్ధి కాదు. సో నేను ఆ ఫ్రెండ్తో చెప్పింది ఏమిటంటే, నీకు ఏవేవి కావాలనుకుంటున్నావు ప్రపంచంలో అవి త్వరగా మేనిఫెస్ట్ అయితే నువ్వు పిచ్చివాడివైనా అవ్వచ్చు, బుద్ధుడివైనా అవ్వచ్చు. ఇప్పుడు యోగి వేమన స్టోరీ మనకు తెలిసిందే, పరుసవేది అంటారు కదా, ఎవరైతే బంగారం తయారు చేస్తారో ఆ వ్యక్తి అయితే పిచ్చివాడన్నా అవుతాడో లేకపోతే యోగి అన్నా అవుతాడని ఒక చిన్న జోస్యం. దానికి కారణం ఏమిటి? అందులో పెద్ద రహస్యం ఏమీ లేదు. బంగారాన్ని నువ్వు తయారు చేయగలిగావు అంటే నువ్వు ఎప్పుడన్నా తయారు చేయగలవు. బంగారం అంటూ ఉంటే ప్రపంచంలో ఉన్న ఏ సంపద అయినా 2 నిమిషాల్లో నువ్వు కొనేయచ్చు. ప్రపంచం అంతా బంగారానికి బానిస. యోగి వేమన సినిమాలో ఒక డైలాగ్ కూడా ఉంటుంది. ఏందా డైలాగ్ అంటే, జ్ఞానము గలవాడు, అందము గలవాడు, పరువు గలవాడు, ధనము గలవాడు, తెలివి గలవాడు, వీళ్ళందరూ పసిడి గలవాని బానిస కొడుకులు అంటాడు. So whosoever has the gold, the power of gold, he will rule the world. ఇది హకీకత్, ఇది it's a fact. ఇప్పుడు ముఖేష్ అంబానీ డబ్బు పక్కన పెడితే, is there any difference between you and Mukesh Ambani? Just డబ్బుని పక్కన పెట్టు, we are same people. ఓ చిన్న పైన భుజం మీద టవల్ వేసుకొని లావు పొట్టేసుకొని ముఖేష్ అయ్యా అంటావు అంతే. Why he's treated in a special way అంటే the money he has అంతే.
ఒక ఇంటర్వ్యూలో చూసినప్పుడు చాలామందికి వచ్చే క్యూరియాసిటీ, డబ్బు లేని వాడు డబ్బు కోరుకుంటాడు కదా, మరి డబ్బున్న ముఖేష్ అంబానీ ఎలా ఉంటాడు? ఒకరు ఒక వ్యక్తి ఇంటర్వ్యూ చేశాడు, మీరు పొద్దున్న నిద్ర లేస్తాను మీ స్టాక్స్ చూసుకుంటారంటే what is it, మీకు కిక్ ఇచ్చేది ఏమిటంటే, అతను ఒకటే మాట చెప్పాడు, మేము ప్రార్థిస్తామండి అన్నాడు. <laughs> నేను నా కుటుంబం generations after generations, in the morning we wake up, we sit and pray. ఎక్కడి వాళ్ళు అక్కడే, we sit and pray, we practice it, we sit and pray. For what? For everybody's well being, everybody should be happy. మీరు ఎక్కడికన్నా ట్రిప్కి వెళ్తారా, ఇంత డబ్బు ఉంది కదా, డబ్బు లేనివాడు అనుకుంటాడు కొడైకెనాల్ వెళ్ళాలి, మచ్చు పిచ్చు పోవాలి, అక్కడి నుంచి అంగారగ్రహం పోవాలి, తిరగాలి. డబ్బున్న ఇతను ఏమనుకుంటున్నాడు తెలుసా, ముఖేష్ అంబానీ. మీరు అతను నిజంగా చెప్పాడు ఇది, ఎందుకంటే ఆ స్థితి వస్తుంది. నేను ఒకటే అనుకుంటాను, ఏ ప్లేస్లో ఉన్నామని కాదు, ఉన్న ఇద్దరు ముగ్గురితో మాట్లాడుకోవాలనుకుంటాను. I want to talk with my family, I want to spend good time with people. Technology లేదు, సినిమా పాటలు లేవు, ఏ మ్యూజిక్ లేదు, బంగారం లేదు, డబ్బు లేదు, హోదా లేదు, ఒక ఫ్రెండ్లీ టాక్. అది ఈ క్షణం మనందరికీ అందుబాటులో ఉంది, but we don't enjoy it because మన మైండ్ ఎక్కడో వేరే చోట స్టక్ అయి ఉంది. కానీ ఎవరికైతే అది మేనిఫెస్ట్ అయిందో వాళ్ళందరూ బేసిక్స్కి రావాల్సిందే. ఈ క్షణం నీ జీవితంలో డబ్బంతా వచ్చింది, సమస్త సంపద వచ్చింది, నువ్వు కోరుకున్న పేరు వచ్చింది, నీకు కావాల్సిన కారు వచ్చింది, నీకు నచ్చిన అమ్మాయి, అమ్మాయి అయితే అబ్బాయి, ఇవన్నీ వచ్చాయి. What next? నీకు విపరీతంగా బోర్డమ్ వస్తుంది, వద్దు బాబోయ్ ఈ లైఫ్ అనిపిస్తుంది. కానీ ఆ తర్వాత అలాగే నువ్వు దాన్ని అర్థం చేసుకుంటే again you have to come back to basics. కొంచెం నచ్చిన ఆహారం తింటావు, ఎన్ని కోట్లున్నా, నచ్చిన చోట పడుకుంటావు, ఎన్ని కోట్లున్నా, నచ్చిన ఒకరో ఇద్దరు ఫ్రెండ్స్తో మాట్లాడతావు, ఎన్ని కోట్లున్నా, అందరూ బాగుండాలని కోరుకుంటావు. That's all. Life is so mysterious. ఇది ఒక రివర్స్ మెకానిజం అని అనిపిస్తుంది నాకు. ఇది ప్రాపంచికంగా మాత్రమే, డబ్బంటేనే ప్రపంచం కదా. అట్లా కాకుండా దీనికంటే ఆధ్యాత్మిక పరంగా ఎన్నో ఉన్నత స్థితులు ఉన్నాయి. మూలం మీద పనిచేసే మనస్సు వేరు, దానికి ప్రత్యేక రమణతాత అంటాను, అసలు ఏమీ లేవు. నేను కొన్ని వేల మందిని చదివాను, నాకు నిజంగా నా హృదయాన్ని టచ్ చేసిన ఒక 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 ప్రాణి రమణతాత. There are so many people I like. ఇప్పుడు ఈ క్షణం నేను ఆ స్థితిలో ఉండి మాట్లాడుతుంటే ఊరికి ఇట్లా కూర్చున్నా, అసలు ఉంది ఏది ఉందో అది అద్భుతంగా ఉంది అంతే. అసలు దాంట్లో ఒక్క ఇంచు పెరగాల్సిన అవసరం లేదు, తీసేయాల్సిన అవసరం లేదు. బాత్ ఖతం హోగయా.
రీసరస వయసు. ఈరోజు ఇంకొక వీడియో పెడతాను చిన్నది. రేపు బుక్ లాంచ్ ఉంది కదా. ఇంకోటి, ఏమాత్రం వీలుందా రండి, ముఖ్యమైన పనులుంటే రావద్దు, ఊరికే రండి, అకారణంగా రండి. వీలైతే పొద్దున్న నిద్రలేచి షార్ట్ వేసుకుని అట్లా వచ్చేసేయండి. రీసరస వయసు.